మా ఫీలింగ్ సార్, సినిమా ఎలా ఉంది?
Super sir, excellent, అద్భుతం.
Super. ఈరోజు మొదటి రోజు చాలా ఎక్సైటింగ్గా ఉంది. ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడం అన్నది చాలా రోజులైంది మానేసి.
స్టూడెంట్
pawan kalyan స్టూడెంట్ డేస్లో మా ఇంటి దగ్గరికి వచ్చి టికెట్ల కోసం నేను ఇప్పించడం ఆ రోజులు చూశాను. మళ్ళీ ఈరోజు ఫస్ట్ డే రావడం జరిగింది. అద్భుతమైన ఫీలింగు. ఈరోజు యువత ఏదైతే కోరుకుంటున్నారో అదే విధంగా సినిమా ఉందని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది బంపర్ హిట్ అవుతుంది. ఈరోజు వరల్డ్ వైడ్ రికార్డు కూడా బ్రేక్ చేస్తుందని అనిపిస్తుంది. Thank you.
ఒక పండగ వాతావరణం సార్, నిజంగా బయట ఒక పండగ వాతావరణం కనపడుతుంది. Excellent sir, super. అభిమానులకి అద్భుతమైన ఆనందాన్ని ఈ సినిమా ఇస్తుందని అనుకుంటున్నాను. చాలా ఎక్సలెంట్గా ఉంది సార్.
చెప్పండి సార్.
సినిమా సూపర్ అండి, చాలా బాగుంది. దీని గురించి చెప్పాలంటే ఇప్పుడు వరకు ఇలాంటి సినిమా చూడలేదు. ఇంతకుముందు చాలా సినిమాలు చూసాం. బాహుబలి అసలు ఇంటర్వెల్ ముందు షార్ట్ మీరు చూస్తే బాహుబలికి అమ్మ మొగుళ్ళలాగా ఉంది నిజంగా చెప్పాలంటే. నిజంగానే ఇది కొట్టడం అలా ఇదన్నీ కూడా ఒక డిఫరెంట్ పవన్ కళ్యాణ్ని ఇప్పటివరకు మేము చూడలేదు.
Mass
ఖుషి చూసాం, అత్తారింటికి దారేది చూసాం, అవన్నీ ఒక ఎత్తు. ఇప్పుడు చిన్న సినిమా, ఈ సినిమా ఒక ఎత్తు. ఇది రికార్డ్స్ ఇప్పటి వరకు ఉన్న రికార్డ్స్ అన్నింటినీ కూడా డెఫినెట్గా 100% cross చేస్తుంది.
Chanti Chanti Chandram,
All the best Pawan Kalyan, future super. Thank you, thank you.
thank you sir, thank you
Sir, cinema ఎలా ఉంది చెప్పండి సార్.
pawan kalyan ఆదర్శ భావాలతో ఇదవుతున్న మనుషులు మేము. pawan kalyan సినిమాలంటే మాకు బాగా ఇష్టం. అది కాక అది పక్కన పెడితే ఆయన భావజాలాలతో బతుకుతున్న ఫ్యాన్స్ మేమందరం కూడా.
సార్. ఆయన క్యారెక్టరే ఈ విజయం, ఆయన క్యారెక్టరే ఈ విజయం. Okay sir.
ఎవరు.